ఉదయకాలంలో ఆరాధనకు సహాయకరంగా ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయంలో కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము, పేజీ నంబర్ 153. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకొనున్నట్లుగా యెహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకొనవద్దు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టుచున్నాడు. మీరు లోబడనొల్లని వారు గనుక ఈ మంచి దేశమును స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీ నీతిని బట్టి నీకీయడని నీవు తెలుసుకొనవలెను. దేవునికి స్తోత్రములు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయము 4వ వచనం నుంచి మనం గమనించినట్లయితే స్పష్టంగా తెలియజేస్తున్నాడు. వారు ఉండేటువంటి దేశము పరలోక సంబంధానికి సూచనగా ఉన్నది. పాలు తేనెలు ప్రవహించు దేశము కనాను దేశంలోకి ప్రవేశపెట్టబడ్డ సమయంలో వారికి మరలా రిపీట్ చేస్తూ చెప్తున్న విషయాలన్నమాట. ద్వితీయోపదేశకాండములో ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా నీ ఎదుటి నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా, అంటే డైరెక్ట్ స్పీచ్లు ఉందన్నమాట. దేవుడు ఇట్లా మీరు అనుకుంటారనే విషయాన్ని చెప్తున్నాడు అనమాట. నేను ఈ దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా దేవుడు నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకోవద్దు మీరు అని చెబుతున్నాడు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు. నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు. ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాడు. 6వ వచనం, మీరు లోబడనొల్లని వారు గనుక ఈ మంచి దేశమును స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీ నీతిని బట్టి నీకీయడని నీవు తెలుసుకొనవలెను. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడారా, ఆ దేశం యొక్క గొప్పతనాన్ని సింపుల్గా ఒక మాటలో చెప్పేశాడు. ఈ మంచి దేశము, ఈ మంచి దేశంలోకి నువ్వు వచ్చావంటే నువ్వు అనుకోవద్దు ఏమని, నా నీతిని బట్టి, నా హృదయ యథార్థతను బట్టి దేవుడు నన్ను ఈ మంచి దేశంలో ప్రవేశపెట్టాడని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే మీరు లోబడనొల్లని జనులు, మీరు లోబడనొల్లని జనులు. అక్కడున్న ప్రజలు చెడుతనాన్ని బట్టి వారిని వెళ్ళగొట్టి మీకు ఇస్తున్నాను. అది ఎందుకంటే ముందుగా నేను ప్రమాణం చేశా. ఇస్సాకు యాకోబులతో 5వ వచనం చివరి భాగంలో అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకై అంటున్నాడు. వాస్తవానికి మీకు అవకాశం లేదు ఈ మంచి దేశములో అని చెప్తున్నాడు. చూడండి 6వ వచనంలో, మీరు లోబడనొల్లని వారు గనుక ఈ మంచి దేశమును స్వాధీనపరుచుకొనున్నట్లు నీ దేవుడని యెహోవా నీ నీతిని బట్టి నీకీయడని నువ్వు తెలుసుకొనవలెను. ఎన్నిసార్లు చెప్పబడింది చూడండి అక్కడ 4వ వచనం నుంచి 6వ వచనం వరకు. ఆ తర్వాత ఇంకా మనం చాలా విషయాలు ఉంటాయి. మన ఆరాధనకి ఈ విషయాలు మాత్రం సరిపోతాయి ఈ సమయంలో. ఆయన నీతిమంతుడు, ఆయన ఉన్నతమైన వాడు, ఆయన యథార్థతుడు, యథార్థత కలిగిన వాడు. మనలో నీతి లేదు, మనలో యథార్థత లేదు. అబ్రహాముకి ఏం చెప్పాడు? నీవు నన్ను నమ్మావు కాబట్టి అది నీకు నీతిగా ఎంచబడ్డది. నీలో అసలు నీతి అనే పాయింటే లేదు అసలుకి. మానవుడు అయిన నీలో నీతి అనేది అవకాశం లేదు.
దేవునికి దూరం అయిపోయావు, దేవునికి సంబంధం లేని జీవితం జీవిస్తున్నావు, దేవుడు లేనివాడిగా ఉన్నావు, పరిశుద్ధత లేదు నీకు, అసలు పవిత్రత లేదు నీకు, నీతి లేదు, యథార్థత లేదు. అయినప్పటికీ నేను నిన్ను ప్రవేశపెడుతున్నానంటే అది నీ గొప్పతనం కాదు, నీ బలము కాదు, నీ తెలివితేటలు కాదు, నీ యథార్థత కాదు, నీ నీతి కాదు. అది గుర్తుపెట్టుకో. ఈ మంచి దేశమును స్వాధీనపరుచుకున్నట్లుగా నీ దేవుడైన యెహోవా నీ నీతిని బట్టి నీకీయడని నువ్వు తెలుసుకోవాలి. అబ్రహాము ఇస్సాకులతో నేను ప్రమాణం చేశాను, మాట ఇచ్చాను. ఆ మాటను నిలబెట్టుకోవడానికి, స్థాపించటంటే నిలబెట్టుకోవటం. మనం కూడా మాట్లాడతాం కదా, మాట మీద నిలబడాలని, మాట మీద నిలబడాలని. మన గ్రామానికి 2 రోజులు నీళ్ళు రాకపోతే, మరి నాకు తెలిసిన విషయం, ఈ 5 సంవత్సరాలు నేను ఫ్రీగా నీళ్ళు ఇస్తానన్నాడంట మన ప్రెసిడెంట్. అందుకని నేను డబ్బులు వసూలు చేయట్లేదు అన్నాడంట. మాట ఇచ్చిన తర్వాత కొంతమంది కట్టుబడి ఉంటారు మాటకి. అలాంటి మాట మీద నిలబడినప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇబ్బంది అంటే ఇది కూడా ఇబ్బందే. మాట ఇచ్చాడు ఆయన, నీ సంతానము ఈ దేశాన్ని మరలా వస్తారన్నాడు. కానీ ఇలాంటి సంతానం వీళ్ళు అడుగడుగున ఎదురు తిరగటం, అడుగడుగున ఎదురు తిరగటమే. 40 రోజులు నడవాల్సిన అరణ్యంలో 40 సంవత్సరాలు నడిచారు. అడుగడుగున అడుగడుగున. ఎందుకు నడిచారో కూడా అన్నీ ఆ 8వ అధ్యాయం వాటిలో ఉండి, మీరు ఎలాంటి వారో తెలుసుకోవటానికి, మిమ్మల్ని శోధించటానికి మిమ్మల్ని ఈ విధంగా నడిపించాను, మీరు ఎలాంటి వారు అన్ని విషయాలు ఉన్నాయి. గమనిద్దాం మనం. 40 సంవత్సరాలకి 40 రోజులకి ఎంత తేడా ఉందో. ఎందుకని వారు వెనక్కి తిరిగే ఆలోచనలోనే ఉన్నారు. ఏకాటికి కమ్మంగా ఐగుప్తు దేశానికి వెళ్తే అక్కడ ఎంత కీరకాయలు, దోసకాయలు ఎంత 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 బాగున్నాయి, ఇదేంది ఇక్కడ తీసుకొచ్చావు, ఈ సముద్రంలో ఏంది మమ్మల్ని ముంచుతావా, ఇక్కడేంది నీళ్లు లేవు, ఇక్కడ మాకు ఆహారం లేదు. ఎన్ని దూషణ మాటలు, ఎన్ని సణుగులు, ఎన్ని ఇబ్బందికరమైన మాటలు చూస్తూనే ఉన్నారు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి నడిపించాడు. అయినప్పటికీ వాళ్ళు ఎర్ర సముద్రం దాటే కదా వచ్చింది అరణ్యంలోకి. అయినను ఒరే మన దేవుడు మనల్ని రక్షించాడే, ఎర్ర సముద్రంలో గురించి మనల్ని నడిపించాడే, నశింపకుండా శత్రువులు బానిసత్వం నుంచి విడిపించాడే. లేదు వాళ్ళకి సణుగులు గొణుగులు, సణుగులు గొణుగులు, వ్యతిరేకత. అందుకని అంటున్నాడు, మీరు లోబడినొల్లని వారు గనుక మీ టాలెంట్ అంటే మీ నీతిని బట్టి ఈ దేశాన్ని మీకు ఇస్తున్నానని మీరు నీవు ఈట్లేదని తెలుసుకొనవలెను అంటున్నాడు. ఈ మంచి దేశము, 6వ వచనంలో చూడండి, గనుక ఈ మంచి దేశము స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీ నీతిని బట్టి నీ కీడని తెలుసుకో. ఈ ఉదయకాలంలో మనమందరము ఆరాధన చేసి మనమందరమే పరలోక రాజ్యానికి, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి మాదిరి లేదా సాదృశ్యమైనటువంటి నిత్య జీవం కలిగిన రాజ్యానికి మనం హక్కుదారులం అయిపోయాం, వారసులం అయిపోయాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఎందరైతే నన్ను అంగీకరించారో వారందరికీ నేను పిల్లలయ్యే అధికారం అనుగ్రహించానని. అది ఎవరి గొప్పతనం? మన నీత, మన యథార్థత, మన మంచితనమా? కాదు. ఆయన ప్రమాణం చేశాడు, ఎవరైతే నా యందు నమ్ముతారో, నన్ను విశ్వసిస్తారో వాళ్ళకి పరలోక రాజ్యం అన్నాడు. అలాంటి పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వటానికి మన మీద ఉన్నటువంటి దోషము, మన మీద ఉన్నటువంటి నేరము మొత్తాన్ని తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన పవిత్రుడిగా జన్మించాడు, పరిశుద్ధుడిగా జీవించాడు. ఏ దోషము లేకుండా ఈ లోకంలో జీవించి పాపరహితుడుగా, ఆయన పాపం లేనివాడిగా శిక్ష అనుభవించాడు. పాపం లేనివాడికి శిక్ష ఉండదు కదా, దోషం లేనివాడికి శిక్ష ఉండదు కదా, కానీ శిక్ష అనిపించాడు. ఎవరికది? ఆయనది కాదు. మన నిమిత్తం, మన కోసం, మనం చేసిన వ్యతిరేకమైన జీవితం, మనం జీవించిన దేవునికి ఇష్టం లేని జీవితాన్ని బట్టి మన నిమిత్తం ఆయన చేసిన బలియాగం మనకి నీతిగా ఎంచబడింది. ఆయనందు విశ్వాసముంచుట చేత కృపచేతనే రక్షింపబడ్డాం. ఇది మీ వలనైనది కాదు, ఎవడు కూడా అతిశయపడకూడదు. నేను రక్షణ పొందాను, దేవుడు నన్ను రక్షించాడు, నేను విశ్వసించాను కాబట్టి నన్ను రక్షించాడు, అది నా గొప్పతనం, నా విశ్వాసం అని అనకూడదు. అది ఆయన కృప. మీకు చాలాసార్లు చెప్తూ ఉంటాను, కృప అంటే నాకు తెలిసిన ఎగ్జాంపుల్. నా దగ్గర కొన్ని కోట్లు ఆస్తుంది, నేను మంచోడినే, నా దగ్గర కొన్ని కోట్లు ఆస్తుంది. ఎవరైనా వచ్చి డబ్బులు అడిగితే ఈగిపోతే ఏం చేస్తారు మీరు? మంచోడినే, నా దగ్గర ఉన్నాయి పుష్కలంగా డబ్బులు, ఈగిపోతే కృప అదే. ఆయన రక్షించే శక్తి గలవాడే, ఆయన రక్షించడానికి సమర్థుడే. ఆయన రక్షించకపోతే నీ విశ్వాసము, నువ్వు విశ్వసించావు, అయినా నేను రక్షించినట్టు ఏం చేస్తావు? నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఆస్తిపడినే, మంచోడినే, కొంత డబ్బు ఆయన వచ్చి అడిగారు, నేను ఈయనంటే ఏం చేస్తా? నా డబ్బు నా ఇష్టం, నేను ఈయనంటే. కృప అంటే అదనమాట, ఇవ్వటానికి కృప. నేను నమ్మేనయ్యా, ఓ భాస్కర్రావు, నీ దగ్గర కొన్ని కోట్లు ఆస్తుంది, నేను నమ్మా, ఉంది నీ దగ్గర డబ్బు, నేను నమ్మా, నువ్వు మంచోడివే, నేను నమ్మా, కాబట్టి నాకు కొన్ని డబ్బులు నాకు అవసరం, నేను ఈయను.
నువ్వు మంచోడివేగా, మంచోడినే, నీ దగ్గర డబ్బులు ఉండేగా, ఉండయి, అయితే ఇయ్యి, నేను ఇయ్యను. అర్థమవుతుందా? నా విశ్వాసం కాదు, నా విశ్వాసం కాదు, ఆయన కృప ముఖ్యం అక్కడ. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక అనుకుంటా, ఎవడను అతిశయపడటానికి వీల్లేదు, ఇది మీ వలన కలిగినది కాదు, ఆయన కృప వలన కలిగినది. అందుకంటున్నాడు ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో, ఇది మీ వల్ల కలిగినది కాదని మీరు తెలుసుకోవాలి. ఈ ఉదయకాలంలో మన కొరకు ఆయన చేసిన బలియాగాన్ని తలపోసుకుంటూ, ఆయన గొప్పతనాన్ని మనం పొగుడుతూ, ఆయన గొప్పతనాన్ని మనము తెలుసుకుంటూ, ఆయన మన కొరకు చేసిన బలియాగాన్ని తలపోసుకుంటూ, ఈ మధ్యాహ్న కాలంలో, ఈ ఉదయకాలంలో ఆయన మన కొరకు చేసిన నిబంధన పాటిస్తూ, ఆయన మనకు ఉంచినటువంటి మాదిరి అయినటువంటి ద్రాక్షారసం రొట్టె ఆ పరిచర్యలో మనము పాలు పంపులు పొందుదాం. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. దేవుని శరీరానికి సాదృశ్యమైన రొట్టె గల పాత్రను బట్టి.